బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ఆర్పీఎం యూత్ ఆధ్వర్యంలో క్రికెట్, వాలీబాల్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా YCP నాయకులు Yerramreddy Govardhan Reddy, circle C I Haimarao, M P P Mannepalli Srinivasulu పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు రోజుల పాటు ఈ పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందజేస్తామని తెలిపారు. యువత క్రీడలపై ఆసక్తి చూపాలని సూచించారు. సంక్రాంతి సెలవుల్లో ఇలాంటి టోర్నమెంట్ను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. సెలవుల సమయంలో ఇలాంటి ఆటలు ఆడడం వల్ల మానసిక ఒత్తిడిని దూరం చేయడమే కాక మానసిక ఉల్లాసానికి తోడ్పడుతుందని తెలిపారు. ఈ టోర్నమెంట్ను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని వారు సూచించారు. ఈ సందర్భంగా వారు నిర్వాహకులను అభినందించారు.
మురళన్న గారికి, మన బుచ్చిరెడ్డిపాలెం ఎంపీపీ గారికి, మరియు అదేవిధంగా మన సత్యవన్న గారికి, మన రాబాల గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ఆర్పిఎం యూత్ తరపున అందరికీ శుభాకాంక్షలు చెప్తూ వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much, thank you so much అన్నగారు, thank you.
Sankranti సంబరాల్లో భాగంగా రేబాల గ్రామంలో ఆర్పిఎం యూత్ తరపున క్రికెట్, షటిల్, వాలీబాల్ గేమ్స్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సిఐ గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, మురళన్న గారికి, సత్యం గారికి, గ్రామ పెద్దలకు, ఆర్పిఎం యూత్కి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం చాలా ఘనంగా అంగరంగ వైభవంగా రేబాల సంక్రాంతి సంబరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈసారి కూడా అదే విధంగా చాలా ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకోవాలని పుట్టాలమ్మ అందరినీ అందరికీ పుట్టాలమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. బుచ్చిరెడ్డిపాలెం సర్కిల్ పరిధిలో ఉన్న అందరికీ ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా రేబాలలో ఈరోజు క్రికెట్ మరియు వాలీబాల్కు సంబంధించి టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి గారు, మురళీ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామస్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
భోగి పండుగ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన రేబాల్లో ఆర్పిఎం యూత్ మిత్రులందరూ కలిసి ఈ సంక్రాంతి మూడు రోజులు క్రికెట్ టోర్నమెంట్ అయితేనే, అదేవిధంగా వాలీబాల్ టోర్నమెంటు, మన గ్రామ ప్రత్యక్ష దైవమైన శ్రీ పుట్టాలమ్మ తల్లి ఉత్సవాన్ని కూడా ఘనంగా చేస్తున్న ఈ మిత్ర బృందాన్ని అందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మూడు రోజులు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఈ కార్యక్రమాలన్నీ జరుపుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.